Friends, welcome back to our channel. Saudi అరేబియాలో 8000 సంవత్సరాల పురాతన ఆలయం బయటపడడం పురావస్తు పరిశోధన రంగంలో ఓ గొప్ప మైలురాయిగా నిలిచింది. ఈ ఆలయం రియాద్ నగరానికి నైరుతి దిశలో ఉన్న ఆల్ఫాలో కనుగొనబడింది. పురావస్తు శాఖ ఆధ్వర్యంలో పనిచేసిన సైంటిస్టుల బృందం ఆధునిక సాంకేతికతను ఉపయోగించి ఈ ఆలయాన్ని కనుగొన్నారు. ఈ సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. సౌదీ ప్రైమ్ ఏజెన్సీ నివేదిక ప్రకారం ఈ ప్రదేశం గత 40 సంవత్సరాలుగా పురావస్తు పరిశోధనలకు కేంద్రమైంది. ఈ పురాతన ఆలయం క్రీస్తు పూర్వం 6000 సంవత్సరాల నాటిది అని నిపుణులు భావిస్తున్నారు. ఆలయం యొక్క నిర్మాణ శైలి ఆ కాలంలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానానికి అద్దం పడుతోంది. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన రాళ్లు, వాటి మధ్య ఉన్న కళాకృతులు, పూజలు జరిగే స్థలాలు మరియు ఇతర అవశేషాలు ఆ కాలంలో ప్రజల విశ్వాసాలను, ఆచారాలను ప్రతిబింబిస్తున్నాయి. పురావస్తు శాఖ సైంటిస్టులు ఆలయ అవశేషాలను ఆధునిక సాంకేతికతలతో విశ్లేషిస్తున్నారు. వాటిని స్కాన్ చేయడం, మోడలింగ్ చేయడం మరియు డేటా విశ్లేషణ చేయడం ద్వారా అవి ఉన్న కాలం, పూజా విధానాలు, ఆలయం చుట్టుపక్కల జీవించిన ప్రజల సంస్కృతిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆల్ఫాలోని ఈ ప్రదేశంలో అధునాతన సాంకేతికతల ఉపయోగంతో పాత చరిత్రను వెలికితీస్తున్నారు. ఇక్కడ నీటి వనరులను సేకరించే పద్ధతులు, సేద్యం చేసే విధానాలు మరియు ఆ కాలంలో ఉన్న వాణిజ్య మార్గాల గురించి వివరాలను తెలుసుకుంటున్నారు. ఈ పరిశోధనలు అక్కడి ప్రజల ఆహార అలవాట్లు, వారు చేసే వృత్తులు, సామాజిక సంస్కృతి మరింత సమాచారాన్ని అందించాయి. ఆహారం కోసం వేటాడడం, వ్యవసాయం చేయడం మరియు వాణిజ్యం చేయడం వంటి విషయాల్లో ఆ కాలంలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించేవారని తెలుస్తోంది. ఈ ఆలయం ఒకప్పటి ఆల్ఫా ప్రజలకు మతపరమైన కేంద్రంగా ఉండేదని అంచనా వేస్తున్నారు. ఇది వారి విశ్వాసాలు, ఆచారాలు, పూజా విధానాలను ప్రతిబింబిస్తోంది. ఈ ప్రాంతం గతంలో పూజలకు ప్రధాన కేంద్రంగా ఉండటంతో పాటు వారు నిర్వహించే ఉత్సవాలు, సామూహిక వేడుకల గురించి కూడా వివరాలు తెలియజేస్తోంది. ఆల్ఫాలోని ఈ పురాతన అవశేషాలు మరింత పరిశోధనకు తావిస్తున్నాయి. శాస్త్రజ్ఞులు ఈ అవశేషాల నుంచి మరింత సమాచారాన్ని సేకరించి ఆ కాలం యొక్క సాంస్కృతిక, ఆర్థిక, సామాజిక విలువలు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.